ఢిల్లీ ఎర్రకోటలో జరిగిన స్వాతంత్ర వేడుకలకు ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ హాజరయ్యారు. తొలిసారి ప్రతిపక్ష నేతగా ఇండిపెండెన్స్ డే వేడుకల్లో పాల్గొన్నారు ఆయన. గ్యాలరీలోని ఫోర్త్ రోలో ప్యారిస్ ఒలింపిక్స్ లో పతకం సాధించిన భారత హాకీ క్రీడాకారుల వెనకాలే కూర్చున్నారు. మోడీ ప్రసంగం పూర్తయ్యేదాకా గ్యాలరీలోనే కూర్చున్నారు రాహుల్ గాంధీ. మోడీ అధికారం చేపట్టిన పదేళ్లలో స్వాతంత్ర వేడుకలకు ఒక ప్రతిపక్ష నేత హాజరు కావడం ఇదే తొలిసారి. అయితే ఈ వేడుకల్లో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీకి కేటాయించిన సీటుపై సర్వత్రా చర్చ జరుగుతోంది. ప్రోటోకాల్ ప్రకారం లోక్సభలో ప్రతిపక్ష నేతకు కేబినెట్ మంత్రులకు సమానంగా ముందు వరుసలో సీట్లు కేటాయిస్తారు. కానీ రాహుల్ గాంధీకి చివరి వరుసలో సీటు కేటాయించడంపై సోషల్ మీడియాలో విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. దీనిపై కేంద్ర ప్రభుత్వం స్పందించింది. ఒలింపిక్ పతక విజేతలకు ముందు వరుసలో సీట్లు కేటాయించడంతోనే కాంగ్రెస్ ఎంపీలకు వెనక వరుసలో సీట్లు కేటాయించినట్లుగా రక్షణ మంత్రిత్వ శాఖ క్లారిటీ ఇచ్చింది.